భారతదేశ చరిత్రలో ఎమర్జెన్సీ ఒక చీకటి అధ్యాయమని డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. ఇది కేవలం ఒక రాజకీయ సంఘటన కాదు, ఇది రాజ్యాంగానికి ప్రత్యక్ష ద్రోహమని ఆయన అన్నారు. అందుకే దేశ ప్రజలు సంవిధాన్ హత్యా దివస్గా జరుపుకుంటున్నారని పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం అప్పటి కాంగ్రెస్ అధికార దాహనానికి చిహ్నమని డిప్యూటీ సీఎం వ్యాఖ్యానించారు. పత్రికలను అణిచివేసి ప్రతిపక్షాల గొంతు నొక్కి ప్రాథమిక హక్కులు నిలిపివేశారని ఎక్స్ వేదికగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విమర్శించారు.